హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఫిఫ్టీ ఫోర్. గడ్డం కింద చేతులు పెట్టుకుని అతడి వైపే చూస్తోంది స్వర. గాలికి అతని జుట్టు రేగి అతని నుదురు మీద పడుతూ అల్లరి పెడుతోంది. అతడి కళ్ళు అటు ఇటు కదులుతున్నాయి. అప్పుడప్పుడు అతని పెదవులు బిగించి మరోసారి పెదవి విరుస్తూ ల్యాప్టాప్ వైపు చూస్తున్నాడు. అప్రయత్నంగా తల ఎత్తి చూసిన అతనికి స్వర తన వైపే చూస్తూ కనిపించింది. అతడు మళ్ళీ తల కిందకు దించుకుని పని అయిపోగానే తల ఎత్తి చూశాడు. అప్పటికే ఆమె తన వైపు ఉండడంతో కళ్ళు చిన్నవి చేసి చూశాడు అనిరుద్. ఏయ్, ఎందుకలా చూస్తున్నావు అని చిరాగ్గా ముఖం పెట్టి చెప్పాడు. ఎలా చూస్తున్నాను? గడ్డం కింద చేతులు మార్చి అలాగే చూస్తోంది స్వర. ఎలా అంటే కోరికి తినేసేలా పళ్ళు నూరుతూ అన్నాడు అతను. అవునా, నా చూపుల్లో ఇంత అర్థముందా? చూడ్డానికి బాగున్నావు కదా, అందుకే చూస్తున్నా అంటున్న ఆమె వైపు కొరకరా చూస్తూ అన్నాడు అనిరుద్. చూసింది చాలే, కళ్ళు దించు అని విసుగ్గా లేచి ల్యాప్టాప్ పక్కన పెట్టేశాడు. స్వర చూపులు మాత్రం ఏమాత్రం మారలేదు. ఇదిగో సోఫా సోఫా అన్నావు కదా, వేయించాను, వచ్చి తగలడు అంటూ టీషర్ట్ తీసి పక్కన పడేస్తూ బెడ్ వైపుకు వచ్చాడు అనిరుద్. అది సగం ఉంది, నేను ఎలా దానిలో పడుకోవాలి అంటూ దిండుని వెనక్కి వాల్చి పడుకుంది. ఆమెను పైనుంచి కింద వరకు చూస్తూ, నువ్వేదో ఆరడుగులున్నట్టు బిహేవ్ చేయకు, తిప్పి కొడితే ఐదడుగులు కూడా ఉంటావో లేదో అంటూ అతను మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. అతని విశాలమైన వీపు చూస్తూ మెల్లిగా తాకడానికన్నట్టు చేతిని ముందుకు పెట్టింది స్వర. అతడు కాస్త కదలడంతో గబుక్కున చేతిని వెనక్కి తీసుకుంది. అతడు వెల్లికిలా పడుకుని నుదురు మీద చెయ్యానించాడు. ఆమెకు తెలుసు అతనికంత త్వరగా నిద్రపట్టదని. తను నిద్రపోయినట్లు అలాగే కళ్ళు మూసుకుంది స్వర. నిద్రలో ఉన్నట్టే అతని పక్కగా జరిగి అతని చేతిని చుట్టేసింది. ఎంతకీ నిద్రరాక అవస్థలు పడుతున్న అతనికి ఆమె స్పర్శకి కళ్ళు తెరిచి తల తిప్పి చూశాడు. అతడి భుజం దగ్గర ముఖం దాచుకుని పడుకుని కనిపించింది స్వర. ఆమె జుట్టు ఆమె ముఖాన్ని సగం వరకు కప్పేసింది. స్వర ఊపిరి బిగబట్టి అతడి రియాక్షన్ ఏంటో తెలుసుకోవడానికన్నట్టు అలాగే కళ్ళు మూసుకొనుంది. మేల్కొంది అని తెలిస్తే అతని చేతిలో చచ్చిందే, అందుకే జాగ్రత్తగా నటించడానికి పూనుకుంది. మెల్లిగా అతడి ఎడమ చేతి మునివేళ్లతో ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును సవరిస్తూ చెవి వెనక్కి తోశాడు అనిరుద్. స్వర కొంచెం కదిలినట్టుగా మూలిగింది. పూర్తిగా అతడి భుజం దగ్గర ముఖం దాచేసుకుంది.
తన కళ్ళు కదిలితే తను మేల్కొన్నట్టు అతనికి తెలుస్తుందని ఆమె భయం. ఆమె నునుపైన చెంపల మీద అతను మునివెళ్ళతో సన్నగా రాస్తుంటే ఒక్కసారిగా ఆమె శరీరం ప్రకంపనకు లోనైంది. ఎందుకు చేశావిలా? హా? చాలా నమ్మాను నిన్ను, ఏమాత్రం ఊహించలేదిలా. నీకు నా దగ్గర ఉన్న ప్రతిక్షణం నరకమే కదా. త్వరలోనే ఈ నరకం నుంచి నీకు విముక్తి కలుగుతుంది అని అతను చాలా సన్నగా మాట్లాడుతుంటే ఆ మాటలు వింటున్న స్వరకి కన్నీళ్ళొస్తున్నాయి. గట్టిగా కళ్ళు అదిమిపట్టి కన్నీళ్లను దాచేసుకుంది. నేనేం చేయలేదు అన్ను, ప్లీజ్ నన్ను నమ్ము. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదు, అర్థం చేసుకో అని స్వర లోపలే అనుకోసాగింది. ఆమె మెల్లిగా తన నుంచి దూరం జరిపేశాడు. స్వర అటువైపు తిరిగి సన్నగా ఏడుస్తోంది. అతనికి ఎక్కడ వినిపిస్తుందో అని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. అతడు క్షణమైనా అలా ఉండక లేచి బాల్కనీలోకి వెళ్ళిపోవడం స్వర చూస్తూనే ఉంది. కర్టెన్ చాటు నుంచి నిలబడి ఆకాశంలోకి చూస్తున్న అతను కనబడుతున్నాడు. తన మధ్య ఈ ఎడబాటేంటి? త్వరగా ఈ దూరాన్ని తను చెరిపివేయాలి. కానీ ఎలా? తన మాట వినడానికి కూడా అతను ఇష్టపడ్డం లేదే. తర్వాత రోజు ఉదయం, నేను కూడా నీతో పాటు ఆఫీస్కి వస్తాను, లేకపోతే మా న్యూస్ ఛానల్కి వెళ్ళిపోతాను అంది స్వర. ఈ ఇంటికి కాస్త కూస్త పరువు ఉంది, దాన్ని పూర్తిగా తుడిచేసి వెళ్ళకు, నాతో పాటేరా అంటూ విసుక్కున్నాడు అనిరుద్. నాకు కొన్ని వస్తువులు కావాలి, ఈవినింగ్ షాపింగ్కి తీసుకెళ్తావా? స్వర చాలా మెల్లిగా అడిగింది. ఆమె తన దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇదే మొదటిసారేమో ఆమె తనని అడగడం. ఆమె వైపు చూడగానే స్వర మెల్లిగా కనులు దించేసుకుంది. ఛ, ఇన్ని రోజులు ఆమె అవసరాలు కనీసం తను గుర్తించలేకపోయాడే, అదోలా అనిపించింది అతనికి. సరే ఆఫీస్ నుంచి వెళ్దాం అని అన్నాడు అనిరుద్. స్వర తల ఊపి అతనితో పాటు రెడీ అయిపోయి కిందకొచ్చేసింది. పూజ రాధాకృష్ణ పక్కపక్కనే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. తమ మధ్య జరిగిన గొడవ ఆయనకి చెప్పి ఉంటుందా? అయినా చెప్తే తనకేంటి, తనేం తప్పు మాట్లాడింది? స్వర కనిపించగానే పూజ కళ్ళు ఉరిమి చూసింది. అవేమీ పట్టించుకోకుండా గుడ్ మార్నింగ్ అంకుల్, టిఫిన్ చేశారా అని అడిగింది స్వర రాధాకృష్ణని చూస్తూ. అసహనంగా ముఖం తిప్పేసుకున్నాడు అనిరుద్. నాదైపోయింది స్వర, మీరు వెళ్ళి తినండి అని ఆయన జవాబు ఇవ్వడంతో అతనితో పాటు నడిచింది స్వర. మావయ్య, అది నిన్నేం చేసిందో తెలుసు కదా, అలాంటి దాన్ని ఇంకా ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు మావయ్య? నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోవే అని చెప్పింది, నీకు తిన్నది ఎలా అరుగుతుందని నిలదీసింది అని పూజ ఏడుపు మొహం వేసుకుని ఆయనకు మాత్రమే వినిపించేలా మెల్లిగా చెప్పింది.
పూజ, ఇంకో రెండు మూడు నెలల ఓపిక పట్టు. ఈలోపే స్వరని మనకి కనిపించినంత దూరం పంపిస్తాను. నువ్వు ఇంటి కోడలవుతావు, అనిరుద్ నీవాడవుతాడు. నువ్వు ఏదో చేసి టెన్షన్ పడుకో, నేను చూసుకుంటాను కదా, హ్యాపీగా ఉండు అని అన్నాడు రాధాకృష్ణ. సరే మావయ్య అని పూజ మామూలుగా చెప్పింది. కానీ ఆమె ప్లాన్లు ఆమెకున్నాయి. స్వరను వదిలిపెట్టకూడదనుకుంటోంది. ఆ రోజు అనిరుద్ధ్తో పాటు ఆఫీస్కి వెళ్ళింది. ఇంతకుముందు వర్క్ చేసినందుకు గాను స్వరకి శాలరీ వేయించాడు అనిరుద్. ఆమె తన దగ్గర నుంచి వెళ్ళాక ఆమెకంటూ ఆసరా కోసం అతను చూశాడు. అతను అలా చేయగానే స్వరకి చాలా బాధేసి ఏడుపొచ్చింది. కానీ పైకి బండరాయిలాగా అలాగే ఉంది. ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతో అతను ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజంతా ఇద్దరూ మాట్లాడుకోలేదు ఒక మాట కూడా. సాయంత్రం ఆమె చెప్పింది గుర్తుపెట్టుకుని మరీ షాపింగ్ మాల్కి దగ్గర కారాపాడు. పరధ్యానంగా ఉన్న స్వర కారు దిగకుండా అలాగే కూర్చుని ఎటో చూస్తోంది. స్వరా! అతని పిలుపుకి ఆలోచన నుంచి బయటపడి ఏంటి అన్నట్టు అతని వైపు చూసింది. ఏదో అవసరం అన్నావు కదా, మాల్కి తీసుకొచ్చాను. నువ్విక్కడే వెయిట్ చేయి, కార్ పార్క్ చేసి వస్తాను అని అన్నాడు అనిరుద్. ఊహు వద్దు, నా స్తోమతకి ఇంత పెద్ద షాపింగ్ మాల్లో షాపింగ్ చేసే సీన్ లేదు. ఏదైనా చిన్న సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళు అని అంటున్న ఆమె మాటలకు ఆశ్చర్యపోయాడు అతను. స్వర దిగు అన్నాడు సీరియస్గా. చెప్పాను కదా నా స్థాయి ఇక్కడ కాదని ఆమె ఏడుపు ఆపుకుంటూ అంది. మరి నన్నెందుకు రమ్మన్నావు అని అడిగాడతను కోపంగా. నువ్వు నా మొగుడివి కదా, నాకు కావాల్సినవి నీ చేత ఇప్పించుకుంటే అదో తృప్తి. కానీ ఇవాళ నాకు అర్థమైపోయింది నీకేం కానని, ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని అరిచింది గట్టిగా. స్వర, పిచ్చి పట్టిందా నీకు? అతడు విసుగ్గా అన్నాడు. అతనికి సూచాయిగా విషయమేంటో అర్థమైంది. నాకు పట్టిన పిచ్చి ఇప్పుడే వదిలిపోయింది మిస్టర్ అనిరుద్. ఇంకే నాకేం అవసరం లేదు, ఇంటికి తీసుకెళ్ళిపో అని కోపంగా గట్టిగా అరిచేస్తూ విండో వైపుకు ముఖం తిప్పుకుంది స్వర. వెనుక నుంచి ఏదో కార్ హార్న్ కొడుతుంటే కారుని ముందుకు పోనించాడు విపరీతమైన కోపంతో. స్వర అతని వైపు అసలు చూడలేదు. అతనికి కోపం తారాస్థాయిలో ఉంది. కార్ని ఒక చోట ఆపాడు. వెంటనే దిగివచ్చి కారు డోర్ ఓపెన్ చేసి ఆమె రెక్క పట్టుకుని బయటికి లాగాడు. చుట్టూ చూసిన స్వరకి మెయిన్ రోడ్ మీద కారాపి ఉన్నట్టు అర్థమైంది. చీకట్లు కమ్ముకొని వీధి లైట్లు వెలుగుతున్నాయి. ఒకటి రెండు వచ్చేపోయే వాహనాలు కనబడుతున్నాయి. ఏంటి అని విసుగ్గా అడిగింది. ఆమె భుజాలు పట్టుకొని కారుకి ఆనించి, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు అని అరిచాడు అనిరుద్. అవును, పిచ్చి పిచ్చిగా ఉంది. మెంటల్ హాస్పిటల్కి ఏమైనా జాయిన్ చేస్తావా అంటూ అదే కోపంలో అరిచింది స్వర.
నీ స్టూపిడ్ బిహేవియర్ చూస్తుంటే అంటూ కారు మీద పిడికిలతో కొట్టాడు అనిరుద్. ఏంటి ఆపేశావు చెప్పు, చూస్తుంటే ఏమనిపిస్తుంది అని స్వర అప్రయత్నంగా రెచ్చగొట్టేసింది అతన్ని. ఆమె వైపు కళ్ళు ఎర్ర చేసి చూశాడు అనిరుద్. ఇప్పుడు అనిరుద్ రియాక్షన్ ఏమై ఉంటుందంటారు? వాళ్ళిద్దరి మధ్య గొడవ దేనికి దారితీస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.